నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో మారుతి మందిరం కాంప్లెక్స్ లో ఒకటో నెంబర్ షాప్ యాజమాని గత కొంతకాలం నుండి అద్దె చెల్లించకపోవడంతో దేవాదాయ ధర్మాదాయ శాఖ నుండి నోటీసులు జారీ చేశారు. ఎలాంటి స్పందన లేకపోవడంతో శుక్రవారం దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు పంచనామా నిర్వహించి షాపును సీజ్ చేసి స్వాధీనపరుచుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
బోధన్ పట్టణంలో గల మారుతి మందిర్ ఈ ఆలయంకు సంబంధించిన షాపింగ్ కాంప్లెక్స్లో రూమ్ నంబర్ ఒకటి నుండి ఒకటి షాపును కిరాయి కట్టనందున దీనిని మా స్వాధీనంలోకి పరుచుకుంటామని అతని గతంలో నోటీసు ఇవ్వనైనది. నోటీసు కూడా ఆయన రెంట్ కట్టలేదు. తదనంతరము కట్టని ఎడల ఖాళీ చేసుకోమని ఆయన మాకు రాతపూర్వకంగా రాసిచ్చిన లెటర్ ప్రకారము మేము పై అధికారులకు రాయడం జరిగింది. పై అధికారులు ఈ యొక్క మా షాపును స్వాధీనం చేసుకోమని ఆదేశించి ఉన్నారు. వాటి ఆదేశానుసారము ఈరోజు ఈ యొక్క షాపును పంచనామా చేసి రెవెన్యూ వారు, పోలీసు వారి సమక్షంలో షాపును స్వాధీనపరచుకొనైనది.
బోధనం పట్టణం, నిజామాబాద్ జిల్లా. ఈ దేవాలయంకు దాదాపు కొన్ని షాపులు గలవు. అందులో షాప్ నెంబర్ ఒకటి కిరాయి కట్టనందున ఆయనకు నోటీసు జారీ చేయనైనది. నోటీసు స్పందించి ఆయనే కిరాయి కట్టలేదు కాబట్టి ఇవల్ల యాక్షన్ ఎవెక్షన్ చేయనైనది. షాపింగ్ కాంప్లెక్స్ ఈవోకు హ్యాండ్ ఓవర్ చేయనైనది.